ఇది ఘోరమైన విషయం. తుమ్మిడి హెట్టికి పొంగులేటి సూచి. ఏం జరుగుతుంది? మంత్రుల మేడిగడ్డ పర్యటన దేనికోసం? వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం. క్లారిటీ. మేడిగడ్డను బూచిగా చూపించి అన్నారం సుందిళ్లను కూడా మూసేస్తారా? మూసేస్తా మళ్ళా వాళ్ళ రాజకీయ భవిష్యత్తును మూసేయడు JournalistRanjith అనేట ఆయన ఊకుంటాడా? రోజు వాళ్ళ మీద కథనాలు ఉంటాయి, వాళ్ళు బతికున్నంత కాలం కథనాలు వేస్తా నేను. రాజకీయాలలో నిష్క్రమించినా కూడా ఇది పలానా సన్నాసుల వల్లనే ఈ రోజు మన బతికిట్లున్నదని వేస్తా. జాగ్రత్త, ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయాలి. కొత్తగా తుమ్మిడిహెట్టి బ్యారేజీని నిర్మిస్తారా? ఆ శాఖకు సంబంధం లేకపోయినా కూడా కాళేశ్వరంపై Ponguleti special interest. Tummidihatti barrage contract కోసమైనా మేడిగడ్డ పునరుద్ధరణకు 560 కోట్లు. ఇటీవలే ప్రభుత్వానికి లేఖ రాసిన ఎల్ఎన్టీ తుమ్మిడిహెట్టి బ్యారేజీ నిర్మాణానికి దాదాపు 5,000 కోట్లు కావచ్చని అంచనా. పార్లమెంట్ ఎన్నికల తర్వాత టెండర్లు పిలిచే ఛాన్స్ అంటూ కూడా చూసిన పరిస్థితి కనబడుతుంది. ఏంది? పొంగులేటి శ్రీనివాసరెడ్డి రాష్ట్ర మంత్రి, ఆయనది రెవెన్యూ శాఖ, కాళేశ్వరం ప్రాజెక్ట్ ఇరిగేషన్ శాఖ కిందికి వస్తుంది. పొంగులేటి ఇరిగేషన్ శాఖకు అసలు సంబంధమే లేదు. కానీ ఈ మధ్య పొద్దున్న నేస్తే కాళేశ్వరం మీద తెగ మాట్లాడేస్తున్నారు. ఛాన్స్ దొరికితే వదిలిపెట్టకుండా కాళేశ్వరం వేస్ట్ అనే స్పీచ్లు ఇస్తున్నారు. అదో పిచ్చి ప్రాజెక్ట్ అంటూ ఫైర్ అవుతున్నారు. మొన్నటి మంత్రుల మేడిగడ్డ పర్యటనలో fire the fire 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 the అన్నట్టు ఫైర్ అయ్యారు. ఆ స్పీచ్ ని చూసిన వారంతా అబ్బా నిజంగా పొంగులేటికి కాళేశ్వరం మీద, కుంగిపోయిన మేడిగడ్డ మీద ఎంత ప్రేమో అని అనిపిస్తుంది. మరి నిజంగానే పొంగులేటిది కాళేశ్వరం మీద ప్రేమనా, లేక కాళేశ్వరంలో కీలక బ్యారేజ్ అయిన మేడిగడ్డ అన్నారం సుందిళ్లను మూసేస్తే కొత్తగా తుమ్మిడిహెట్టి బ్యారేజ్ నిర్మాణం చేపట్టవచ్చనే ఆతృతన? కాళేశ్వరంపై మంత్రి పొంగులేటికి ఎందుకింత ప్రేమ ఒలకబోస్తున్నారు అనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. ఏంటి అంటే అర్థమైన తెలంగాణ ప్రజలారా, కొంతమంది నేతలకు అంత అత్యుత్సాహం ఎందుకు అనేది గతంలో కూడా చెప్పినా ఇప్పుడు కూడా చెప్తున్నా. ఎందుకు చెప్తున్నా అంటే ఇక్కడ వీళ్ళు ఏంటి అంటే తుమ్మిడిహెట్టు ప్రాజెక్ట్ అనేది ఈ వ్యక్తికి వస్తే వేల కోట్ల రూపాయలు వస్తాయి కదా. మేడిగడ్డ పునరుద్ధరణకు 5,600 కోట్లు కావాలన్నది. దాదాపుగా ఇప్పుడు తుమ్మిడిహెట్టు బ్యారేజీకి సంబంధించి 5,000 కోట్లు కావాలి. అసలు ఈయనది ఏ శాఖ? రెవెన్యూ శాఖ. రెవెన్యూ శాఖకు సంబంధించి ఆయన దేని గురించి మాట్లాడుతున్నాడు? పొద్దుగా లేస్తే ఏడా ఛాన్స్ దొరికితే కాళేశ్వరం మేడిగడ్డ వేస్ట్ ప్రాజెక్ట్ అని మాట్లాడడానికి సిద్ధపడ్డాడు ఈ పెద్ద మనిషి. దేనికోసం? దీంట్లో ఒక లాజిక్ ఉన్న చెప్తారు కదా, అందరూ కడిగిన ఆనిముత్యాలు, కడిగిన శుద్ధపూసలు, పాపం వాళ్ళకి ఏం తెలియదు, నోట్లో ఏలు పెడితే కూడా కొరకొరు, ఎంత చిన్న పిల్లలు అంటే అబ్బబ్బబ్బబ్బా, అమాయకత్వానికే కేర్ ఆఫ్ అడ్రస్ అంటారు కదా. మీరు రాజకీయాన్ని తెర ముందు మాత్రమే చూస్తున్నారు. నేను చీకటి కోణాలన్నీ అధ్యయనం చేస్తున్నా, తెర వెనుకే జరిగే వాస్తవాలను కడుపులో పెట్టుకొని రగల్స్తూ మాట్లాడుతున్నా. చెప్తున్నా కదా, ఈడ ఏంది టార్గెట్ పై 5,000 కోట్లు దేనికోసం? తుమ్మిడిహెట్టి ప్రాజెక్టు కనుక నిర్మిస్తే ఆ తుమ్మిడిహెట్టి ప్రాజెక్టుకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా టెండర్ ఆయన ఎవరైనా ఆయన కాంట్రాక్టర్ ఏం చేస్తాడు? కాంట్రాక్ట్ పనులు చేస్తాడు. ఎక్కడ ఏ కాంట్రాక్ట్ ఉంటది, ఎంతెంత లాభం వస్తుంది, ఎట్లెట్లుంటది, ఏం కథ అనేది చేసే ప్రయత్నమైనా చెప్తారు. సో పూర్తి స్థాయిలో కూడా కాళేశ్వరం వల్ల డైరెక్ట్ ఇండైరెక్ట్ లాస్ అయిన వాళ్ళు ఉన్నారు, కాదంటలేం. వాళ్లకు సహాయం చేసి ఆ ప్రాజెక్టు వల్ల ఏంది నష్టాలను నివారించి దానికి సంబంధించి కాస్త ఎక్కడెక్కడైతే ఉందో దానికి మరమ్మతులు చేసి దానిని ఏ విధంగా ప్రజల్లోకి అన్ని వేల కోట్లు పెట్టినాం కదా, దాన్ని ఏ విధంగా ప్రజలకు ఉపయోగకరంగా మార్చాలనే విషయాన్ని చెప్పాలి. కానీ ఆల్రెడీ ప్రభుత్వం కేసీఆర్ అనే వ్యక్తి ఆ ప్రభుత్వం తప్పు చేసిందనే గద్దె దించినాం, ఇంకా వాళ్ళ మీద విమర్శలు చేస్తూ ఎన్ని రోజులు ఉందాం అనుకుంటున్నారు? ఆహా, గతం గత వదిలేయాలి. ఇప్పుడు కేసీఆర్ అనే వ్యక్తి తప్పు చేసింది కనుకనే సరే తెలంగాణ ప్రజలు తీర్పిచ్చిండు, ఆయన కూడా దాన్ని శిరస వహిస్తూ గౌరవిస్తూ పూర్తి స్థాయిలో ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇప్పుడు వాళ్ళు ఏం అధికారాన్ని గుంజుకుంటలేరు కదా, ప్రభుత్వాన్ని ఏం కూల్చేస్తలేరు కదా, వాళ్ళ పనిలో వాళ్ళు ఉన్నారు కదా, విపక్ష పార్టీగా వాళ్ళ బాధ్యత వాళ్ళు నిర్వహిస్తున్నారు కదా, మరి ఎందుకు మీకు అంత ఆతృత అంటున్నా నేను. అయిపోయిన దాన్ని వదలకుండా ఇప్పటికే కొన్ని ఛానల్ అబ్బాబ్బాబ్బా పొద్దుగా లేస్తే అరిగిన రేపిగా క్యాసెట్ అదే అరిగిందాన్ని పట్టుకొని పట్టుకొని రిపీట్ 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 వేస్తా ఉన్నారు. ఇక వీళ్ళు మారరండి, గెంతే ఇక.